కేరళకు చెందిన ఓ వ్యక్తికి లాటరీ ద్వారా అదృష్టం వరించింది. కేరళ లాటరీ డిపార్ట్మెంట్ అమ్మిన టికెట్ను కొనుగోలు చేసిన వ్యక్తి మొదటి బహుమతి కింద ఏకంగా 25 కోట్లు గెలుచుకున్నాడు. సాధారణంగా కేరళలో ఓణం, విషు, క్రిస్మస్ వంటి ప్రత్యేక పండుగల సమయాల్లో Kerala lottery department bumper lottery టికెట్లు జారీ చేస్తుంది. ఇందులో భాగంగానే ఇటీవలే ఓణం పండుగ సందర్భంగా తిరువోణం బంపర్ BR 93 పేరుతో టికెట్లను విక్రయించారు. ఈ లక్కీ డ్రాలో మొదటి విజేతకు 25 కోట్లు, రెండో విజేతకు కోటి, మూడో విజేతకు 50 లక్షలు, నాలుగో విజేతకు 5 లక్షల చొప్పున ప్రకటించారు. బుధవారం మధ్యాహ్నం ఈ లక్కీ డ్రాలో విజేతలను కేరళ రాష్ట్ర లాటరీ విభాగం ప్రకటించింది. తిరువనంతపురంలోని గోర్కీ భవనంలో జరిగిన లాటరీ డ్రా కార్యక్రమంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి కెఎన్ బాలగోపాలన్ 2023కి సంబంధించిన బంపర్ లాటరీ విజేతలను ప్రకటించారు. ఈ లక్కీ డ్రాలో టికెట్ నెంబర్ TE230662 మొదటి బహుమతి కింద విన్నైంది. ఈ టికెట్ విన్నర్కు 25 కోట్లు ఇవ్వనున్నారు. అయితే విజేతల పేర్లు, ఇతర వివరాలను మాత్రం కేరళ రాష్ట్ర లాటరీ విభాగం బయటపెట్టలేదు.
లక్ అంటే అతనిదే. ఎంతో మంది ఏళ్లకు ఏళ్లుగా ఎదురు చూస్తున్నా దక్కని అదృష్టం అతడిని మాత్రం వెంటనే వరించింది. ఫస్ట్ టైం కొన్న బంపర్ లాటరీ టికెట్తోనే ఓవర్ నైట్ కోటీశ్వరుడైపోయాడు. ఏకంగా 25 కోట్ల రూపాయల బంపర్ లాటరీ కొట్టాడు. నువ్వు చాలా లక్కీ బ్రో అంటూ నెటిజన్లు అతనికి విషెస్ చెబుతున్నారు. ఇంతకీ ఎవరతను? కేరళ అలప్పుజ జిల్లా తైకట్టుసేరి నివాసి శరత్ నాయర్ వృత్తిరీత్యా పెయింటర్. తిరువోణం బంపర్ లాటరీలో 25 కోట్ల రూపాయల బహుమతి గెలుచుకున్నారు. ఎలాంటి ఆర్భాటం లేకుండా శరత్ నాయర్ సోదరుడితో కలిసి సోమవారం తన లాటరీ టికెట్ను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అందజేశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ అక్టోబర్ 3న ఫలితాలు ప్రకటించినప్పుడు ఆ గెలిచిన టికెట్ తన జేబులోనే ఉందని తెలిసి నమ్మలేకపోయానని, తర్వాత ఇంటికి వెళ్లి టికెట్ను పరిశీలించి నిర్ధారించుకున్నానని తెలిపారు. ఇది నిజమని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాతే అందరితో ఈ వార్త పంచుకున్నట్లు చెప్పారు. తాను గతంలో చిన్న చిన్న లాటరీ టికెట్లు కొన్నప్పటికీ బంపర్ టికెట్ కొనడం ఇదే మొదటిసారని శరత్ నాయర్ స్పష్టం చేశారు. 25 కోట్ల రూపాయల మొత్తంతో ఏం చేస్తారని ప్రశ్నించగా తానింకా ఏం నిర్ణయం తీసుకోలేదన్నారు. తనకున్న అప్పులు తీర్చాక కుటుంబంతో కలిసి భవిష్యత్ గురించి చర్చిస్తానని చెప్పారు. పెయింటింగ్ షాప్లో ఇంకా పనిచేస్తారా అని ప్రశ్నించగా 12 ఏళ్లుగా అక్కడే పనిచేస్తున్నానని, ఇకపై కూడా అక్కడే పనిచేస్తానని సమాధానమిచ్చారు. కేరళ రాష్ట్ర లాటరీ విభాగం నిర్వహించే లాటరీలన్నింటిలోనూ అత్యధిక మొత్తంలో మొదటి బహుమతి తిరువోణం బంపర్దే కావడం విశేషం. ట్యాక్స్లు, కమిషన్లు పోను శరత్ నాయర్ చేతికి 15.75 కోట్ల రూపాయలు అందే అవకాశం ఉంది.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నా పేరు వచ్చేసి ప్రవీణ్ అండి. నేను కేరళలో ఉంటానండి. మనకి ఇక్కడ లాటరీ షాప్స్ ఉన్నాయండి. నా ప్రాపర్ వచ్చేసి తెలంగాణ, కానీ నేను ఇక్కడ కేరళలో సెటిల్డ్ అండి. మనకు వచ్చేసి ఇక్కడ లాటరీ నాలుగు షాప్స్ ఉన్నాయండి. కోజికోడ్, కలికట్, మలప్పురం, కొట్టక్కలో మన షాప్స్ ఉంటాయండి. కేరళ లాటరీ గురించి చాలా మంది అడుగుతుంటారండి, ఎలా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలో తెలియక వారు వేరే వాళ్ళ దగ్గర తీసుకొని మోసపోతూ ఉంటారు. మీకు ప్రైజ్ వచ్చింది, 1 కోటి రూపాయల ప్రైజ్ వచ్చింది, మీరు జిఎస్టీ కట్టాలి అని చెప్పి చెప్తూ ఉంటారండి. అలా ఏమి ఉండదండి. ఇన్ కేస్ మీకు ఏమైనా ప్రైజ్ వస్తే వారు మీకు అమౌంట్ చేస్తారు, కానీ మీరు వారికి ఏం చేయాల్సిన అవసరం ఉండదండి. ఇక్కడ డ్రా సిస్టమ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే డైలీ డ్రా ఉంటుందండి. మండే టు సండే దాకా డైలీ ఒక డ్రా ఉంటుందండి. సపోజ్ ఇది చూడండి, ఇది డైలీ డ్రా టికెట్స్ ఇలా ఉంటాయండి. ఒక ఫస్ట్ విన్నింగ్ ప్రైజ్ వచ్చేసి కోటి రూపాయలు అండి. సెకండ్ విన్నింగ్ ప్రైజ్ వచ్చేసి 30 lakhs, 25 lakhs, 10 lakhs, 5 lakhs, 3 lakhs, 100 rupees దాకా ఉంటుందండి. డిక్రీజ్ అవుతూ ఉంటుంది ప్రైజ్. నెంబర్ ఆఫ్ ప్రైజెస్ కూడా పెరుగుతూ ఉంటాయి. ఫస్ట్ ప్రైజ్ మాత్రం కోటి రూపాయలు ఉంటుంది. ఇంకే మళ్ళీ బంపర్ కూడా ఉంటాయండి. 2 మంత్స్ ఒకసారి, 3 మంత్స్ ఒకసారి బంపర్ ఉంటాయి. రీసెంట్ గా 25 క్రోర్ బంపర్ అయిపోయిందండి, ఓనం బంపర్. అప్పుడు మన షాప్ లో వచ్చేసి 1 కోటి రూపాయల ప్రైజ్ కూడా వచ్చిందండి. ఇప్పుడు నడుస్తున్న బంపర్ BR 106 అండి. ఇది బంపర్ వచ్చేసి 300 రూపాయలు అండి ఒక ticket. First prize winning amount వచ్చి 12 క్రోర్ రూపీస్ అండి. ఇంకా డిక్రీజ్ అవుతుంటాయి, 12 క్రోర్, 1 క్రోర్ ఇలా డిక్రీజ్ అవుతూ ఉంటాయండి. మీకు ఎటువంటి టికెట్స్ డీటెయిల్స్ కావాలనుకున్నా, ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, మీరు ఈ కేస్ కేరళ వచ్చి మన షాప్స్ విజిట్ కావాలనుకున్నా కావచ్చండి. మీరు మమ్మల్ని నా నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ కండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కాల్ చేయండి. Okay, thank you, bye.